హలో అండి, welcome to SKP Handlooms. Mangalagiri Pattu Dress materials అండి. వీటిలో ఈ రకంగా ప్లేన్లో అయితే వస్తాయి. బోత్ సైడ్స్ స్మాల్ బార్డర్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి టాప్, ఇది వచ్చేసి దుపట్టా అండి. ఓన్లీ 2 పీస్ సెట్ చూపిస్తున్నాను. మనకి 2 పీస్ సెట్ వచ్చేసి 1600 రూపీస్ అయితే పడుతుంది. బాటమ్ అయితే ఇవ్వట్లేదండి. ఒకవేళ బాటమ్ కావాలి అనుకుంటే మంగళగిరి కాటన్ 2 మీటర్స్ వస్తుంది. దానికి ప్రైజింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. ఈ రకంగా సెట్. ఇది వచ్చేసి టాప్, దుపట్టాతో 2.5 మీటర్ ఉంటాయండి. బోత్ మనకి మంగళగిరి పట్టులో వస్తాయి. వీటిలో కలర్స్ ఇవన్నీ కూడా కలర్స్ అయితే చాలానే ఉన్నాయండి. ఒక 35-40 కలర్స్ అయితే ఉన్నాయి. అవన్నీ కూడా నేను వీడియోలో చూపిస్తున్నానండి. అన్ని సైడ్ బై సైడ్ అయితే పెడుతున్నాము. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకుని వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. వీటి కాస్ట్ వచ్చేసి 1600 రూపీస్ ఓన్లీ. మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టులో స్మాల్ బార్డర్ డ్రెస్ మెటీరియల్స్ అండి. సింపుల్గా ఉంటాయి. మనకి ప్లేన్ కాన్సెప్ట్లు అయితే ఉంటాయి ఇవన్నీ. చూడండి, మంచి కలర్ షేడ్స్ ఉన్నాయి ఇందులో. ఆల్మోస్ట్ ఏంటంటే కలనేతలోనే ఎక్కువగా వీవింగ్ అనేది చేయించాము. ఇది వచ్చేసి వైట్ బేస్. మీకు ఇక్కడ ఏదైతే కనిపిస్తుందో అది చున్నీలో ఉంటుందండి, మిడిల్ పార్ట్లో. ఇది చూడండి, పింక్లో కలనేత వచ్చింది. ఇది రెడ్లో. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. అన్నీ కూడా స్మాల్ బార్డరే, ప్లేన్ కాన్సెప్ట్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బుక్ చేసుకోవచ్చండి. అలాగే రిటైల్గా కావాలన్నా హోల్సేల్ కావాలన్నా సప్లై చేస్తామండి. సింగిల్ పీస్ అయినా సరే హోల్సేల్గానే ఇస్తాము. షాప్ అడ్రస్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీరు కాల్ చేస్తే మీకు అడ్రస్ డీటెయిల్స్ అన్ని క్లియర్గా చెప్తాము. ఆన్లైన్లో బుక్ చేసుకోవాలనుకుంటే వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. చూడండి, ఇవన్నీ కూడా కలర్స్, చాలా కలర్స్ అయితే చూపించానండి మీకు. వీటిలో మాత్రం ఏదైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చు. చూడండి, 1600 రూపీస్ అయితే పడుతుందండి 2 పీస్ సెట్. ఇప్పుడు నెక్స్ట్ మోడల్ చూద్దామండి. ఇది వచ్చేసి బోత్ దుపట్టాకి టాప్కి షిబోరి ప్రింట్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి టాప్ 2.5 మీటర్ బిగ్ బార్డర్లో ఉంది. ఇది వచ్చేసి దుపట్టా అండి. బాగుంది, మనకి బాంధని కాన్సెప్ట్ అయితే వచ్చింది. బోత్ సైడ్స్ కూడా స్మాల్ బార్డర్ అయితే ఉంది. చూడండి, ఈ రకంగా ఉంది దుపట్టా అయితే 2.5 మీటర్ మంగళగిరి పట్టులో బాంధని కాన్సెప్ట్ అండి దుపట్టాకి. టాప్ వచ్చేసి మనకి షిబోరి కాన్సెప్ట్లో వస్తుంది. ఇది కూడా 2.5 మీటర్ మంగళగిరి పట్టు బిగ్ బార్డర్. ఈ రకంగా 2 పీస్ సెట్ వస్తాయండి ఇవి. ఇవైతే మనకి ఒక 15 కలర్స్ వరకు ప్రజెంట్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ వీడియోలో చూపిస్తున్నాను. వీటి కాస్ట్ వచ్చేసి మనకి యాక్చువల్గా 2700. ప్రస్తుతానికి ఏంటంటే ఆఫర్లో 2400కే ఇస్తున్నామండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బుక్ చేసుకోవచ్చు. నచ్చిన డ్రెస్ ఏదైనా ఉంటే మనకి స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేయండి. Small border dupatta, big border వచ్చేసి మనకి టాప్ అయితే వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్లో ప్యూర్ మనకి హ్యాండ్ డైయింగ్ ప్రింట్స్ అండి ఇవి. చూడండి, కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా మంచి కలర్స్ అయితే ఉన్నాయండి. ఇవి వచ్చేసి లైట్ కలర్ టాప్ వస్తుంది, దానికి డార్క్ కలర్ చున్నీ. ఏదైనా అర్థం కాకపోతే ఓపెన్ పిక్స్ అడగొచ్చండి వాట్సాప్ నెంబర్లో. చూడండి, ఈ రకంగా ఉంది సెట్.
ఇదొక కలర్, మనకి బార్డర్ కూడా చేంజ్ అయింది. ఇది బ్లాక్ లైట్ కలర్ టాప్ వచ్చింది. చున్నీ వచ్చేసి డార్క్. ఆల్మోస్ట్ చున్నీస్కి ఏంటంటే బాందిని వచ్చాయి, టాప్స్కి ఏమో షిబోరి ఉంది. జస్ట్ 2400 రూపీస్ అండి. ప్రజెంట్ ఆఫర్లో ఉన్నాయి. యాక్చువల్గా అయితే 27 ఇవి. ఇది వచ్చేసి ప్లెయిన్ టాప్ వస్తుందండి. ఈ రకంగా టాప్ వచ్చేసి ప్లెయిన్గా వచ్చి కంచి బోర్డర్ వస్తుంది. దుపట్టా ఈ రకంగా మ్యాచింగ్తో ఉంటుంది. ఎడ్జెస్లో మనకి మ్యాచింగ్ వచ్చింది టాప్కి. ఈ రకంగా 2 పీస్ సెట్ ఉంది. వీటికి వచ్చేసి బాటమ్ అయితే రాదండి, ఓన్లీ టాప్ మనకు అలాగే దుపట్టా వస్తాయి. ఇదొక కలర్. దాదాపు 15 to 20 colours అయితే చూపించానండి. వీటిలో ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ చేసుకుని వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేయండి. సింగిల్ పీస్ అయినా ఇస్తాము. షాప్ని విజిట్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో అడ్రస్ ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ మోడల్ చూద్దామండి. బిగ్ బార్డర్లో ఇవి వచ్చేసి అయితే కంచి బార్డర్లో వచ్చింది. ఇది వచ్చేసి టాప్ మనకి ప్లేన్ వస్తుంది, కింద వచ్చేసి బిగ్ బార్డర్, పైన ఈ రకంగా స్మాల్ బార్డర్ అయితే జరీతో వీవింగ్ అయితే వస్తుందండి. ఇది వచ్చేసి దుప్పట్ట, మనకి కింద కంచి బార్డర్ ఉంటుంది, పైన స్మాల్ బార్డర్. ఓపెన్ చేస్తాను, మనకి కాంట్రాస్ట్లో ఉండిద్దండి దుప్పట్ట వచ్చేసి. ఈ రకంగా ఉంటుంది దుప్పట్ట అయితే. మనకి బోత్ సైడ్స్ ఎడ్జెస్తో టాప్ అయితే మ్యాచ్ అవుద్ది, మధ్యలో మనకి కాంట్రాస్ట్ ఉంటుంది. బోత్ సైడ్స్ కూడా మనకి జరీ బార్డర్ ఉంటుందండి. ఒక చోట అయితే కంచి బార్డర్, పైన వచ్చేసి స్మాల్ బార్డర్ ఉంటుంది. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ఇందులో మనకి డిఫరెంట్ బార్డర్స్ అయితే వస్తాయండి. ఇది వచ్చేసి మనకి ఈ బార్డర్ వచ్చింది, లైన్స్ బార్డర్. దుప్పట్టా ఈ రకంగా ఉంది, చంద్రకాంత. ఇవన్నీ బ్లాక్ బేస్లోనే ఉన్నాయి. ఇది వచ్చేసి క్రీమ్ బేస్, 2 పీస్ సెట్ అండి. వీటి కాస్ట్ వచ్చేసి 2100 రూపీస్ అయితే పడుతుంది. చూడండి, ఇది వచ్చేసి పింక్ బేస్ వస్తుంది, ఈ రకంగా వస్తుంది పింక్ బేస్, మిడిల్లో వస్తుంది ఇది కాంట్రాస్ట్ కలర్ ఇట్లా సెట్. ఇది కూడా కంచి బార్డర్ స్టైల్లోనే మనకి గ్రే కలర్ అండి, మెరూన్ రెడ్ అలాగే బ్లూ కాంబినేషన్. వీటికి దుప్పటాస్ కావాలంటే, సారీ బాటమ్స్ కావాలంటే విడిగా ప్రొవైడ్ చేస్తామండి. వాటికి ఎక్స్ట్రా కాస్ట్ అయితే పడుతుంది. ప్రజెంట్ అయితే నేను ఓన్లీ 2 పీస్ సెట్ కాస్టే చెప్తున్నాను. జస్ట్ మీకు 2100గా వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు కంచి బార్డర్లోనండి. ఇది చూడండి, ఇది వచ్చేసి వైట్ బేస్లో పింక్ కలర్. ఇప్పుడు చూపించే వచ్చేసి మనకి పోచంపల్లి బార్డర్ అండి. ఇవి కూడా మనకి సేమ్ కాస్ట్లో అయితే వస్తాయి. ఈ రకంగా పోచంపల్లి బార్డర్ ఉంటుంది. నేను చూపించేది వచ్చేసి దుప్పట్టా అండి.
దుపట్టా ఈ రకంగా ఉంటుంది. పైన వచ్చేసి స్మాల్ బార్డర్, దీనికి వచ్చేసి టాప్ కూడా పోచంపల్లి బార్డర్లోనే ఈ రకంగా 2 పీస్ సెట్ వస్తుంది. వీటిలో కూడా కొన్ని కలర్స్ ఉన్నాయండి. ఇవి కూడా మనకి 2100 రూపీస్ అయితే పడతాయి. చూడండి, ఇది ఒక కలర్. మీకు ఓపెన్ పిక్స్ కావాలంటే వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేయండి, ఓపెన్ పిక్స్ ప్రొవైడ్ చేస్తాము. ఓపెన్ వీడియోస్ కావాలన్నా ఇస్తాము. చూడండి, ఇది ఒక డ్రెస్. ఇవన్నీ పోచంపల్లి బార్డర్ అండి. మీకు ముందు చూపించిన వచ్చేసి కంచి బార్డర్లో. అన్నీ కూడా మనకి 2100 రేంజ్. నచ్చింది ఏమైనా ఉంటే బుక్ చేసుకోవచ్చు. అలాగే రిటైల్గా షాప్ని విజిట్ చేయాలనుకుంటే మంగళగిరిలో ఉంటుందండి. ఏదైనా అర్థం కాకపోతే మన కాంటాక్ట్ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చండి. మీకు కంప్లీట్ డీటెయిల్స్ అయితే చెప్తాము. ఆల్మోస్ట్ ఎక్కువ ఏంటంటే బ్లాక్ బేస్లో ఉన్నాయి ఇవి డ్రెస్సులు మనకి. చూడండి, ఇది ఒక కలర్, లైట్ బ్లూ షేడ్, బ్లాక్లో కలనేతుంది. అండ్ ఇది వచ్చేసి వైలెట్ బ్లాక్లో కలనేతుంది. ఇది కూడా ఇవన్నీ వీటిలో కలర్స్ అండి. ఏదైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో మనం 3 మోడల్స్ చూసాం కదా, ఇంకా మోడల్స్ ఉంటాయండి. మీరు షాప్ని విజిట్ చేసినా లేకపోతే ఆన్లైన్లో మీరు అడిగినా కానీ ఆ మోడల్స్ అన్నీ మీకు పంపిస్తాము.